మీ గుండె జీవితకాలంలో ఉత్పత్తి చేసే శక్తితో ఒక ట్రక్ని భూమి నుండి చంద్రుడి వరకు నడపవచ్చని MeekuTelusa? అంతేకాదు, మన శరీరం నుండి వేరు చేసినా కూడా గుండె కొట్టుకుంటూనే ఉంటుంది. అది ఎలా సాధ్యం? హలో ఫ్రెండ్స్, welcome to MeekuTelusa? ఇరవై నాలుగు గంటలు రెస్ట్ లేకుండా పనిచేసే ఏకైక అవయవం మన గుండె. ఈరోజు దీని గురించి మీకు తెలియని షాకింగ్ నిజాలు తెలుసుకుందాం. ఒకటి, శరీరం బయట కూడా కొట్టుకుంటుంది. సాధారణంగా మెదడు ఆగిపోతే అన్నీ ఆగిపోతాయి. కాని గుండెకు సొంతంగా కరెంట్ని తయారు చేసుకునే శక్తి, ఎలక్ట్రికల్ ఇంపల్స్ ఉంది. అందుకే ఆపరేషన్ చేసేటప్పుడు గుండెను శరీరం బయటపెట్టినా సరే దానికి ఆక్సిజన్ అందుతున్నంతసేపు అది కొట్టుకుంటూనే ఉంటుంది. రెండు, అలుపులేని ఇంజిన్. మీ గుండె రోజుకి సుమారు ఒక లక్ష సార్లు కొట్టుకుంటుంది. ఇది రోజుకి సుమారు ఏడు వేల ఐదు వందల లీటర్ల రక్తాన్ని పంప్ చేస్తుంది. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మన రక్తనాళాలన్నింటినీ, బ్లడ్ వెసల్స్, ఒకదాని పక్కన ఒకటి పెడితే అది భూమిని రెండుసార్లు చుట్టేయచ్చు. మూడు, ప్రేమకి గుండెకి సంబంధం లేదు. మనం ప్రేమ, బాధ అన్నీ గుండెలో కలుగుతాయి అనుకుంటాం. కాని అదంతా మెదడు చేసే పని. కాని విపరీతమైన బాధ కలిగినప్పుడు మన గుండె తాత్కాలికంగా దెబ్బతింటుంది. దీన్నే సైన్స్లో Broken Heart Syndrome అంటారు. ఇది నిజంగా ఒక గుండె జబ్బు. నాలుగు, ఆడవాళ్ల గుండె స్పీడ్. మగవాళ్లకంటే ఆడవాళ్ల గుండె కాస్త వేగంగా కొట్టుకుంటుంది. మగవారి గుండె నిమిషానికి డెబ్బై సార్లు కొట్టుకుంటే ఆడవాళ్ల గుండె డెబ్బై ఎనిమిది సార్లు కొట్టుకుంటుంది. అంతేకాదు, మగవారి గుండె బరువు కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇవే కాకుండా గుండె గురించి మరికొన్ని ఫన్ ఫ్యాక్ట్స్ చూద్దాం. మీ గుండె సైజు ఎంత ఉంటుందో తెలుసా? మీ పిడికిలి బిగిస్తే ఎంత ఉంటుందో అంతే. కాని ప్రపంచంలోనే అతిపెద్ద జీవి అయిన బ్లూవేల్ గుండె మాత్రం ఒక చిన్న కారు అంత సైజులో ఉంటుంది. దాని బరువు సుమారు నూట ఎనభై కిలోలు. వారంలో మిగతా రోజుల కంటే సోమవారం, మండే ఉదయం గుండెపోటు వచ్చే అవకాశాలు ఇరవై శాతం ఎక్కువట. దీనికి కారణం వీకెండ్ తర్వాత మళ్లీ పనికి వెళ్లాలి అనే ఒత్తిడి, స్ట్రెస్ అని సైంటిస్టులు అంటున్నారు. మనకు బ్రెయిన్ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ అని వింటూ ఉంటాం. కాని హార్ట్ క్యాన్సర్ అని ఎప్పుడైనా విన్నారా? ఇది చాలా అరుదు. ఎందుకంటే గుండె కణాలు చిన్నప్పటినుండే పెరగడం ఆగిపోతాయి. కణాలు విపరీతంగా పెరిగితేనే క్యాన్సర్ వస్తుంది. గుండెలో అది జరగదు కాబట్టి గుండె సేఫ్. అమ్మ కడుపులో బిడ్డ తయారయ్యేటప్పుడు కేవలం నాలుగు వారాలకే, ఒక నెలకే గుండె కొట్టుకోవడం మొదలవుతుంది. మనిషి పుట్టకముందు నుండి చనిపోయే వరకు ఒక్క సెకను కూడా ఆగకుండా పనిచేసేది గుండె మాత్రమే. నవ్వడం ఒక భోగం అంటారు కదా, అది ఆరోగ్యానికి కూడా యోగం. గట్టిగా నవ్వినప్పుడు మన రక్తనాళాలు వ్యాకోచించి రక్త ప్రవాహం ఇరవై శాతం మెరుగుపడుతుంది. అంటే నవ్వడం వల్ల హార్ట్ ఎటాక్ ముప్పు తగ్గుతుంది. అపోహ, గుండె ఎడమవైపున ఉంటుంది. కానీ నిజం ఏమిటి అంటే గుండె మన ఛాతికి మధ్యలో ఉంటుంది, కాని అది ఎడమవైపుకు కొంచెం వాలి ఉంటుంది. అపోహ, మనం తుమ్మినప్పుడు గుండె ఆగిపోతుంది. కాని నిజం ఏమిటి అంటే తుమ్మినప్పుడు గుండె వేగం, రిథమ్ మారుతుందే తప్ప అది అస్సలు ఆగిపోదు. చూసారా ఫ్రెండ్స్, మీకోసం ఇంత కష్టపడే గుండెను మీరు జాగ్రత్తగా చూసుకుంటున్నారా? జంక్ ఫుడ్ తగ్గించి హెల్దీగా తినండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. MeekuTelusa ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.